హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో eighteenth March two thousand twenty four నాడు మా ఇండియన్ stockmarket కి సంబంధించి niftyfiftyలో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి three thousand one hundred seventy గాను, లో వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ గాను, లో వచ్చేసి one thousand two hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత బీపీసీఎల్ హై వచ్చేసి సిక్స్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి one thousand five hundred ten గాను, లో వచ్చేసి one thousand four hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred seventy, లో వచ్చేసి one thousand four hundred forty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ వన్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ సిక్స్టీ ఫైవ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand five hundred ten గాను, లో వచ్చేసి one thousand four hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి one thousand seven hundred sixty high గాను, లో వచ్చేసి one thousand seven hundred twenty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ రిలయన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి two thousand eight hundred sixty గాను, లో వచ్చేసి two thousand eight hundred ten గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ ఫార్మా హై వచ్చేసి one thousand five hundred seventy గాను, లో వచ్చేసి one thousand five hundred thirty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ గాను, లో వచ్చేసి one thousand two hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖామంతంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటాను అందించే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మట్టుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.